Praise lord, హల్లెలూయా. దేవుని యొక్క నామానికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. పరిశుద్ధుడు, సర్వశక్తిమంతుడు మనకి తోడుగా ఉండును గాక. ఆయన కృప నిరంతరము మనకి తోడుగా ఉండును గాక. ఉదయకాల సమయమున ప్రభు మనతో మాట్లాడుచున్న మాట కీర్తనలు 9వ అధ్యాయము 7వ వచనము. యెహోవా శాశ్వతముగా సింహాసనాసీనుడై ఉన్నాడు, న్యాయము తీర్చుటకు ఆయన తన సింహాసనమును స్థాపించి ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. దేవుడు ఎట్లా ఉన్నాడంట? శాశ్వతముగా సింహాసనాసీనుడై ఉన్నాడు, న్యాయము తీర్చుటకు ఆయన తన సింహాసనమును స్థాపించి ఉన్నాడు. చూడండి, సింహాసనాసీనుడై ఉన్నాడు తండ్రి. మరి ఎలా ఉంటాడు సింహాసనాసీనుడిగా అంటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, పరలోక రాజ్యంలో నిత్యము ఆయన సింహాసనాసీనుడై ఉంటాడు. ఆయన దూతలు, పరిశుద్ధ దూతలు, కెరూబులు, సెరాపులు, గాబ్రియేల్, మిఖాయేలు దేవదూతలు, అతి ప్రకాశవంతమైన కాంతివంతమైన దూతలు కూడా దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటాయి, ఆయన మహింపరుస్తూ ఉంటాయి. సో ఇంకొకటి జ్ఞాపకం చేసుకోండి, అది పరలోక రాజ్యంలో జరిగే నిత్యమైన మరి స్థాపించిన సింహాసనం అది. మరి ఈ లోకానికి వస్తే, మరి మానవ లోకానికి, భూలోకానికి వస్తే కనుక ఇక్కడ నువ్వు ఎప్పుడైతే కృంగి ఉన్నావో, నువ్వు ఎప్పుడైతే బాధపడుచున్నావో, ఎప్పుడైతే నీ హృదయానికి వేదన వచ్చిందో, ఎప్పుడైతే నీకు హృదయము గాయపడిందో, ఎప్పుడైతే నాకెవరో లేరని నువ్వు అనుకుంటావో, అంతేకాదు ఎప్పుడైతే నీ హృదయం సంతోషిస్తుందో, ఎప్పుడైతే నీకు ఆనందం వస్తుందో దేవునిలో, ఎప్పుడైతే నీకు దేవుడు ఆశీర్వాదం ఇస్తాడో, అప్పుడు నువ్వు మోకరించి దేవునికి స్తుతులు చెప్తూ ఉంటావు కదా, అప్పుడు ఆ స్తుతుల మీద కూడా ఆయన సింహాసనాసీనుడై ఉంటాడు. చూడండి, బాధలో ఉన్న వారికి సంతోషగానం ఇచ్చినప్పుడు కూడా స్తుతులే చెప్పాలి, కష్టాల్లో ఉన్నప్పుడు, వేదనలో ఉన్నప్పుడు కూడా స్తుతులే చెప్పాలి. ఎందుకు స్తుతులు చెప్పాలి అంటే, ఫస్ట్ స్తుతి చెప్తే దేవుడు ఆయన సింహాసనము స్తుతుల మీద వేసుకుని ఉంటాడు. మరి ఫర్ ఎగ్జాంపుల్, ఒక మనిషికి ఉన్నాడు ఈ లోకంలో, అతనికి నువ్వు చెప్పుకోవాలంటే అతన్ని ముందు ఉండాలి కదా. ఇప్పుడు చాలామంది గొప్ప గొప్ప రాజకీయ నాయకులు లేకపోతే ఆఫీసర్స్ ఉంటారు. వారు ఏం చేస్తారు, వారి చైర్లో కూర్చుంటేనే కదా నువ్వు వారికి చెప్పుకునేది. వారి చైర్లో కూర్చోకపోతే నువ్వు వారికి ఏం చెప్పలేవు కదా.
అలాగే మన దేవుడు నీ మొర వినాలంటే ఫస్ట్ నువ్వు స్తుతులు చెప్పాలి. నువ్వు స్తుతిస్తే, నువ్వు ఆరాధిస్తే, నువ్వు స్తుతించినప్పుడు దేవుడు ఏంటంటే ఆ స్తుతుల మీద సింహాసనం వేసుకుని ఉంటాడు ఆయన. అప్పుడు ఆయన కదలడు. నువ్వు చెప్పేదంతా కూడా ఆయన వింటాడు ఆయన. అందుకే ముందు స్తుతించాలి. మరి చూడండి, కష్టాల్లో ఉన్న, కన్నీళ్ళు కారుచున్న, ఎన్ని బాధల్లో ఉన్నా సరే దేవుణ్ణి ఫస్ట్ స్తుతించాలి. స్తుతిస్తే ఆయన సింహాసనము స్థిరంగా ఉంటుంది, మనతో ఉంటుంది, అది ఆయనకి ఇష్టం. అప్పుడు మనలో ఉన్న బాధ, వేదన, నీకు ఏ అక్కర్లు కావాలో నువ్వు దేవుడు చెప్పొచ్చు. అప్పుడు అవన్నీ కూడా ఆయన తీరుస్తానికి సిద్ధంగా ఉంటాడు, సంసిద్ధంగా ఉంటాడు. నిజమే ప్రియ దేవుని సంగమా, చాలాసార్లు మనం ఏంటంటే కొంతమంది బాధలు వచ్చినప్పుడు కూర్చుని దిగులు పడుతూ ఏడుస్తూ ఉంటారు. నువ్వు కన్నీళ్ళు కారిస్తే ఏమొస్తుంది? నువ్వు దేవుని స్తుతిస్తేనే కదా ఆయన నీ దగ్గరికి వచ్చేది. జ్ఞాపకం చేసుకోండి, ఏదైనా సరే దేవుడు సమస్తము చేయగలడు. కానీ నువ్వు ఫస్ట్ దేవుణ్ణి పిలవాలి. నువ్వు స్తుతించి, నువ్వు ఆరాధించు, దేవుణ్ణి నువ్వు పిలువు. అప్పుడైనా సింహాసనాసీనుడిగా నీ ముందుంటాడు ఆయన. ఈ చిన్న వాక్యము దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, సర్వశక్తిమంతుడు, సర్వాధికారి, నీకే వందనాలు, మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. రాజా వందనము దేవా, నీకే స్తోత్రం చెల్లిస్తున్నా పరమ తండ్రిని యేసయ్యా. అవునయ్యా, సింహాసనాసీనుడై ఉన్న దేవుడు నీవేనయ్యా. నీవు శాశ్వతముగా నా పరమ తండ్రి సింహాసనాసీనుడై ఉన్నావు నా పరమ తండ్రి. న్యాయము తీర్చుటకు నా పరమ తండ్రి యేసయ్య నీవు సింహాసనమును స్థాపించి ఉన్నావు నా పరమ తండ్రి. మా బాధల్లో, మా వేదనలో, మా కష్టాల్లో నా పరమ తండ్రి అయ్యా వచ్చినప్పుడు నిన్ను స్తుతించినప్పుడు నీవు నా పరమ తండ్రి మాకు సమీపంగా సింహాసనాసీనుడై ఉన్న దేవుడా, నీకే స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. మా ఆనందంలో, సంతోషంలో, మా ఆశీర్వాదంలో నా పరమ తండ్రి అయ్యా, మా పోషణలో నా పరమ తండ్రి, మా అభిషేకంలో కూడా నా పరమ తండ్రి నీవు సింహాసనాసీనుడై ఉన్న విధానం బట్టి నీకే స్తోత్రములయ్యా. ఈ దినము నా పరమ తండ్రి ఎంతమంది కృంగిపోయారు, ఎంతమంది వేదనలో ఉన్నారు, ఎంతమంది కన్నీళ్లు కారుస్తున్నారు తండ్రి. వారు ఫస్ట్ వారిని స్తుతించే విధానం వారికి నేర్పించండి. ముందు నిన్ను స్తుతించిన పరమ తండ్రి సింహాసనాసీనుడైన దేవుడికి ముందు ఆహ్వానం పలికే రీతిగా వారి బిడ్డల నుంచి నా పరమ తండ్రి అయ్యా తండ్రి మన రాజా నీకే స్తోత్రం. ప్రతి ఒక్కరు మొర వింటున్న దేవుడవు, ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, దీనుల్ని అల్పుల్ని కూడా జ్ఞాపకం చేసుకోమని తండ్రి. అదే రీతిగా నా పరమ తండ్రి holyspiritministries కూడా జ్ఞాపకం చేసుకోమని, ఈ దీన దాసుని మీ దాసురాన్ని కూడా జ్ఞాపకం చేసుకోమని, ఈ ప్రార్థన అంతా కూడా నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో మీరు ఉంచిన విధానం బట్టి మీకే స్తోత్రం చెల్లించుకుంటూ ఈ చిన్న ప్రార్థనని రాజ్యానికి చేర్చుకోమని అడిగి వేడుకుంటున్నాను నా పరమ తండ్రి.